ఒకప్పుడు రెండు కొండల మధ్య నిశ్శబ్దంగా ఉన్న ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రోహన్ అనే అబ్బాయి ఉండేవాడు. ఒకప్పుడు ఆ గ్రామం చుట్టూ దట్టమైన అరణ్యాలు, క్రిస్టల్ స్వచ్ఛమైన వాగులు, పొద్దంతా పాడే పక్షుల పాటలతో నిండి ఉండేది. కానీ కాలక్రమేణా ఆ పచ్చదనం మసకబారింది. ఎంచడానికి చెట్లను కోసేశారు, వాగు ఎండిపోయింది, పక్షులు ఎగిరిపోయాయి, మళ్ళీ ఎప్పటికీ రాలేదు. రోహన్ తన బామ్మ చెబుతుంటే కథను ఎంతో ఇష్టపడేవాడు. ఒకప్పుడు భూమి చెట్ల ద్వారా ఊపిరి పీల్చేది, మనతో కలిసి నాట్యం చేసేది అని బామ్మ చెప్పేదాన్ని. ఒకరోజు ఎర్త్ డే సందర్భంగా స్కూల్లో టీచర్ పిల్లల్ని అడిగారు, భూమిని కాపాడటానికి మీరు ఏం చేస్తారు? ఏ అందరూ చెట్లు నాటుదాం, నదులను శుభ్రం చేద్దాం, ప్లాస్టిక్ వినియోగం తగ్గిద్దాం అని చెప్పారు. రోహన్ మాత్రం శాంతంగా కూర్చుని ఉండిపోయాడు. ఒక అబ్బాయి ఏమైనా తేడా చేయగలడా అని అతడికి సందేహం వచ్చింది. ఆ సాయంత్రం రోహన్ తన బామ్మతో ఊర్లో మిగిలిన ఒకే ఒక్క వేప చెట్టు కింద కూర్చున్నాడు. దాది, భూమి మళ్ళీ కోలుకోగలదా అని అడిగాడు. బామ్మ నేలపై చేయి ఉంచి నవ్వుతూ చెప్పింది, భూమి అమ్మలా ఉంటుందిరా, అలసిపోయింది కాని వదలలేదు. పిల్లలు ప్రేమతో చూసుకుంటే మళ్ళీ పూలు పూస్తుంది. ఆ మాటలు రోహన్ మనసులో నాటుకుపోయాయి. అప్పటినుంచి ప్రతిరోజు భూమి కోసం ఏదో ఒకటి చేయాలని సంకల్పించాడు. ఆరంభం చిన్నదిగానే జరిగింది. మార్కెట్కి క్లాత్ బ్యాగ్ తీసుకెళ్లడం, స్కూల్కి వెళ్తూ కాగిన చెత్త తీసేయడం, బ్రష్ చేసేటప్పుడు నీటిని వృధా చేయకుండా జాగ్రత్త పడటం. తండ్రిని ఒప్పించి ఇంట్లో చిన్న తోట పెంచాడు. స్నేహితులతో కలిసి స్కూల్ ఆడుకుంటే చోట కంపోస్ట్ పీట్ ఏర్పాటు చేశాడు. రోహన్ చిన్న చిన్న అడుగులు ఇతరులకు ప్రేరణ ఇచ్చాయి. స్కూల్ గ్రౌండ్ ఎంత శుభ్రంగా ఉందో ఊర్లో వారందరూ గమనించారు. వాళ్ళు కూడా బ్యాగులు తీసుకెళ్లడం మొదలుపెట్టారు. మొక్కలు నాటారు, జంతువులు, పురుగుల్ని ప్రేమించమని పిల్లల్ని నేర్పించారు. రోహన్ తోట చిన్న అరణ్యంలా మారింది. అందులో సీతాకోక చిలుకలు తిరిగి వచ్చాయి. వేప చెట్టులో ఒక పిచ్చుక గూడు వేసింది. ఎండిపోయిన వాగు మళ్లీ కాస్త తడిగా మారింది. వానాకాలంలో మళ్లీ కొద్దిగా ప్రవహించింది. అది ఆశకి సంకేతం అయింది. సంవత్సరాలు గడిచిపోయాయి. ఏప్రిల్ ఇరవై రెండున ఎర్త్ డే రోజున ఊరంతా గ్రీన్ పరేడ్ నిర్వహించేది. ప్రతి ఇంటి ముందు చెట్టు ఉండేది. కొండలు మళ్లీ పచ్చగా మారాయి. ఊరు ఒక వార్తాపత్రికలో చిన్న చిన్న మార్పులు ఎలా గొప్ప ఫలితాలు తీసుకురావచ్చో చూపించిన మోడల్గా ప్రస్తావించబడింది. ఇప్పుడు పర్యావరణ శాస్త్రవేత్తగా మారిన రోహన్ తన స్కూల్ స్టేజ్పై నిలబడి అన్నాడు, భూమికి హీరోలు అవసరం లేదు, సహాయకులు కావాలి.
ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.